హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఈ వీడియోలో మీకు సాయి ఆరాధనా క్షేత్రం షిర్డీ. మేము మొన్న వచ్చినప్పుడే చక్కగా బయట నుంచి పరిచయం చేస్తూ లోపల ఏం జరుగుతుందనేది క్లుప్తంగా చెప్తూ ఓ చిన్న వీడియో పెట్టే కదా, చూసే ఉంటారు. చూడకపోతే అది చూసేయండి ముందు, తర్వాత ఈ రోజుది క్లియర్గా ఉంటుందన్నమాట. ఇక ఈరోజు మాకు సాయిని ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత ఇక్కడ అమ్మవారిని కూడా చక్కగా పటం రూపంలో పెట్టి అమ్మవారికి చీర కట్టి ఇవన్నీ ఉన్నటువంటి వైనం, అలాగే ఈ కార్యక్రమాన్ని అంతటిని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ రాధాకృష్ణమూర్తి గారు వారి పరిచయం, ఆ తర్వాత ఇక్కడ అలంకారాన్ని ఎంత చక్కగా ప్రతిరోజు ఎంత సిస్టమేటిక్గా చేస్తారు అనేది ఇవన్నీ విషయాలన్నీ చెప్తానన్నమాట. ఇక రేపటి నుంచి అయితే ఒక్కొక్క సమాజం ఒక్కొక్క లలితని, అంటే దాదాపు ఒక 20 నిమిషాలు పడుతుంది కదా ఒక పారాయణం అంటే, దాన్ని ఒక్కొక్క సమాజం చేసినప్పుడు అంతా పెడతానన్నమాట. ఇంకపోతే వీరే పెద్దలు శ్రీ రాధాకృష్ణమూర్తి గారు. వీరు వాస్తవంగా విజయవాడ వాస్తవ్యులే. అయితే ఈ సాయి క్షేత్రంలో తెలుగు వాళ్ళకు ఒక చక్కటి వసతి ఉండే విధంగా వీళ్ళు సాయి ఆరాధనా క్షేత్రం అనేటటువంటి అకామిడేషన్ నిర్మాణం చేశారు. ఇందులోనే ఈ హాల్లో ఇట్లా స్వామిని సెట్ చేసేసి గత 4 సంవత్సరాల నుంచి కూడా నిరంతర కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనకు సాంబశివరావు గారు అని ఇంకొకరు కూడా పరిచయం. అప్పుడు ఇదివరకు ఒకసారి నామం చెప్పి వాళ్ళు ఆ వీడియోస్ పంపినప్పుడు కూడా మనం యూట్యూబ్లో పెట్టున్నామన్నమాట. కాకపోతే 4 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కానీ నేను ఇప్పుడే రావడం జరిగింది. అందుచేత వీరితోటి ప్రత్యక్షంగా ఇప్పుడు పరిచయం. ఇదివరకైతే ఫోనుల్లో మాట్లాడుతూనే ఉంటాము టీమ్స్ వచ్చినప్పుడంతా కూడా, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా పరిచయం అన్నమాట. వీరు ఒక యోగిలాగా చక్కగా ఇక్కడ ఈ భక్తి కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సిస్టమేటిక్గా ఉండే విధంగా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఇకపోతే ఇది కిచెన్ అన్నమాట. మరి ఈ వచ్చిన వాళ్ళందరికీ చక్కటి ఆతిథ్యం, అంటే ఉదయం కాఫీలు టీల దగ్గర నుంచి పార్వతి గారు ఈవిడ చక్కటి సహకారాన్ని ఇక్కడ ఇస్తూ ఉంటారు. వీరంతా కూడా ఇక్కడ సహకారాన్ని ఇచ్చేటటువంటి పెద్దలే. వీళ్ళందరూ కలిసి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, అలాగే సాయంత్రం ప్రసాదం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి, అంటే ప్రతి వారానికి ఒక 30 మంది ఇక్కడ టీం వచ్చేస్తే ఈ 30 మందికి అకామిడేషను, భోజన వసతిని వీళ్ళు కల్పిస్తారనమాట. వీళ్ళతో పాటుగా ఈ రూమ్స్లో ఉండేటటువంటి వచ్చే భక్తులకు కూడా వీళ్ళే ఈ భోజన వసతి ఇవన్నీ ఏర్పాటు చేస్తారన్నమాట. ఇక్కడ ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఇంకపోతే ప్రొద్దున్నే చూసారా, స్వామికి అలంకారం ఏమీ లేకుండా ఉన్నప్పటి ప్రొద్దునే అన్నమాట. ఇది అమ్మవారిని ఇంత చక్కగా అలంకరించారు. ఓ టేబుల్ మీద సెట్ చేశారన్నమాట స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు ఆ రెండు. ఇదేమో అమ్మవారి పటానికి మంచి నగలతోటి అలంకారం, అలాగే చీర ఇవన్నీ కట్టి ఏర్పాటు చేశారు. సెటారు అన్నీ కూడానన్నమాట. ఇంకా అందుకంటే జరుగుతూ ఉంది అతి శక్తివంతమైనటువంటి లలితా పారాయణం కాబట్టి దానికి తగినట్లుగానే ఇక్కడ నైవేద్యం కానివ్వండి, ఏర్పాట్లన్నీ కూడా ప్రతిరోజు కూడా ఉదయం హారతి ఉంటుంది, అలాగే సాయంత్రం ఉంటుంది. మధ్యాహ్నం అయితే ప్రత్యేకంగా బ్రాహ్మణోత్తములు వచ్చేసి మహానైవేదన చేసి తర్వాత హారతి కూడా ఇస్తారనమాట. అదే సమయంలో ప్రతిరోజు కూడా ప్రొద్దున్నే పూలు చక్కగా అన్ని రకాలైనటువంటి అలంకారానికి అలాగే స్వామివారి దండలకి ఉపయోగపడే విధంగా పువ్వులు తెస్తారు. వాటన్నిటిని కూడా ఈ వచ్చినటువంటి భక్తుల్లో కొంతమంది పారాయణంలో ఉంటే కొంతమంది ఏమో ఈ పువ్వులు అలంకారం చేయటం వీటన్నిటితోటి బిజీ బిజీగా ఉంటారనమాట. ఉదయం 8 గంటలకి టిఫిను స్టార్ట్ అయ్యేటప్పటి వరకు కూడా వీళ్ళందరూ కూడా ఈ దండలు గుచ్చటం అంటే దాదాపు ఈ వసతి గృహంలో కౌంటర్ దగ్గర ఒకటి, అలాగే ఎంట్రన్స్లో ఒకటి, ఇలా ఓ 3-4 పెద్ద పెద్ద చిత్రపటాలు ఉన్నాయన్నమాట స్వామివి. వాటన్నిటికీ కూడా మంచి దండలు కట్టి వేసేటట్లుగా ఈ వీళ్ళంతా చేస్తూ ఉన్నారనమాట. ఆ పార్వతి గారు అయితే దండలకి సైజులు ఇవన్నీ ఆవిడకి తెలుసు కదా, అందుచేత ఆవిడే ఆ వాటిని పర్యవేక్షణ చేస్తూ గుచ్చిచ్చే వాటన్నిటిని మళ్ళీ కలెక్ట్ చేసుకుని కరెక్ట్ చేసుకొని ఒక్కొక్క పటానికి వెళ్ళి అలంకారం చేసి వస్తారనమాట. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది ఏమో ఆ దండలు గుచ్చుతూ ఉంటే కొంతమంది ఏమో ఈ సాయి వేదిక ఉంది కదా, ఈ వేదికని చక్కటి డిజైన్స్ గీసి వాటితో రోజుకొక రకంగా అలంకారం చేస్తారనమాట. చక్కగా ఈరోజు అలంకారం అంతా అయిపోయిన తర్వాత చూస్తే ఎంత బాగుందో మీరే చూస్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది అప్పుడు. ఇట్లా వాటిని అలంకారానికి తగినట్టుగా పువ్వుల్ని కట్ చేసుకోవటం కానివ్వండి, ఏవైనా సరే. ఇంకా పక్కనేనేమో ఇదంతా అద్దాలతో సెట్ చేసింది కాబట్టి కౌంటర్ల దగ్గర ఉన్నటువంటి సిబ్బందికి కానివ్వండి, చూడండి ఒక పెద్ద దండని కౌంటర్ దగ్గర ఉన్నటువంటి స్వామికి కూడా వేసున్నారు కదా. ఇటు వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ కూడా చక్కగా కనిపిస్తూ పూర్తి ఆధ్యాత్మిక వాతావరణంలో ఉండే విధంలో ఈ వసతి గృహం ఉంది అన్నమాట. అంటే వీళ్ళ మామూలుగా అందరూ కూడా అద్దెలకు ఇచ్చేటటువంటి వసతి గృహాలు నిర్మిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే రాధాకృష్ణమూర్తి గారు వారి మిత్రులు చాలామంది ఉంటారనుకోండి, ఇంకా అవన్నీ అందరూ నాకు తెలియరు. కానీ ఇక్కడ నిర్వహణ చేసేవారినే కదా మనం సహజంగా పరిచయం చేయటం కానీ చెప్పుకోవడం కానీ చేస్తాం. అందుచేత వారితోటి అన్నీ మాట్లాడి ఈ వివరాలన్నీ తెలుసుకున్నామన్నమాట. మొట్టమొదటి సాయి నామం, తర్వాత విష్ణు సహస్రనామం, తర్వాత ఇప్పుడు లలితా సహస్రం, ఇప్పుడు తరువాత ఇంకొకటి ఏమిటి అనేది అప్పుడు ఆలోచించుకుంటాం మనం చెప్పడం జరిగింది. ఇది వీళ్ళంతా చక్కగా ఇలా డిజైన్స్ గీసి ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నారన్నమాట. వీటన్నిటిని పూర్తిగా ఇక ఈ భక్తులే అంటే ఈ పారాయణానికి వచ్చిన వాళ్ళే వాళ్ళ గైడెన్స్ తీసుకుని చేస్తారన్నమాట. ఇంక ఈ విధంగా జరిగిన తరువాత ఇక ఎవరికి వాళ్ళే టైం అయిపోగానే వాళ్ళ టైంకి వాళ్ళు పారాయణ వాళ్ళు మారిపోతూ ఉంటారు. చూసారా, అలంకారం అంతా పూర్తయిపోయింది. పెద్ద గజమాల. ఈరోజు శ్రావణ శుక్రవారం చక్కగా తెల్లటి లిల్లీలతోటి మధ్యలో పెద్ద పెద్ద గులాబీలతోటి కిందనమాట. ఎంత దండలు నిండుగా వచ్చాయో చక్కగా పెద్ద పెద్ద ఏనుగులు, అలాగే పెద్ద పువ్వుల డిజైన్ తోటి ఇదంతా ఏర్పాటు చేశారనమాట. చాలా చక్కగా ఉంటుందండి. ప్రతిరోజు ఒక అలంకారం చేస్తారనమాట ఈ విధంగా. ఎప్పుడూ కూడా వాళ్ళు పంపే ఫొటోస్ నేను చూస్తూనే ఉంటాను, కానీ ఈసారి నేను కూడా ప్రత్యక్షంగా పాల్గొంటూ ఉన్నాను అనమాట. ఇంకపోతే ఈ రోజుకైతే వాయిస్ ఓవరే ఇస్తున్నాను కానీ వీడియోకి రేపు మాత్రం ఇప్పుడు ఈ సమయాన్ని చేస్తూ ఉన్నటువంటి అంటే కాకుమాను నుంచి లలితాగీత సచ్చిదానంద భజన మండలి, అలాగే బాపట్ల నుంచి శ్రీ కోదండరామ భజన మండలి మొత్తం 25 మంది రావడం జరిగింది. వీళ్ళే 6 బ్యాచ్లు సెట్ అయిపోయి ఎవరి టైంకి వాళ్ళు ఇలా పారాయణం 2 గంటలు 2 గంటలు చేస్తూ ఉంటారనమాట. అందరికీ అలవాటైనటువంటి విధానమే కాబట్టి ఏం టెన్షన్ లేకుండా చక్కగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మాకు చక్కటి అనుభూతి. నిన్న రాగానే వెంటనే షిర్డీలో ఉన్నటువంటి అందరూ ఎంతో ఆతృతగా వచ్చి చూసి దర్శనం చేసుకునే సాయి బాబా వారిని కూడా మేము వెళ్ళిపోయి 4:30 నుంచి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. హారతి అయితే డైరెక్ట్గా పాల్గొలేదు కానీ ఆ లోపలే ఉండటంతో చక్కగా వీడియోస్లో చూసాము లైవ్లో. ఆ తర్వాత దర్శనం చేసుకుని చక్కగా వచ్చేసాము. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి మా టీం అంతా కూడా లలితా పారాయణంలో పాల్గొనడం ప్రారంభించాం. రేపు మీకు పెట్టే వీడియోలు అయితే చక్కగా ఒక 10 మందితోటి పారాయణాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక లలిత మొత్తం తీసి పెడతాము. రేపు ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, అందరికీ షేర్ చేయండి.